आपने बात लिव इन की की लिव इन जो है ना, पुरानी भाषा में लिव इन को क्या कहते थे?
हाँ। हाँ।
वैश्यालय।
జై శ్రీరామ్. గత పది పదిహేను రోజులుగా ఇంటర్నెట్ అంతా కూడా Living relationship మీద అట్టుడికిపోతుంది. నార్త్ సైడ్ ఒక బాబా గారు మన కల్చర్ గురించి, ఆయన గొప్ప సాధు సంత్ గారు, ఆయన ప్రేమానంద్ మహారాజు, ఇంకొక ఆయన ఉన్నారు. అయితే ఆయన ఏమన్నారంటే, Living relationship అని ఇలా పది మందితో ఆడపిల్లలు కానీ మగోళ్ళు కానీ మగపిల్లలు కానీ పది మందితో వాళ్ళు దాన్ని ఉండటం అది మంచి పద్ధతి కాదు. ఏదో పది రోజులు ఒకటితో ఉండి బ్రేకప్ చెప్పి మళ్ళీ ఇంకొకటితో పోవడం ఇది మన సంస్కారం కాదు. అలాగే మగపిల్లలు కూడా పది మందితో తిరగడం, లేడీస్ కానీ మా జెంట్స్ కానీ, ఇది మంచి సంస్కృతి కాదు. దీన్ని మనం Living relationship అంటే శుద్ధమైనటువంటి మన భాషల్లో అయితే వేశ్యాలయం అంటారు. అంటే Living relationship అంటే ఏంటంటే ఉంచుకున్నాడు లేక ఉంచుకున్నది. ఒకప్పుడు కాలంలో ఏంటంటే మొండ లేకపోతే ఇంకోటి విటుడు అలా అనేవారు. ఇప్పుడు ఏంటంటే అది పెద్ద లీగల్గా అయిపోయినట్టుగా we are in living living రిలేషన్లో ఉన్నామని చెప్పి పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు, కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు అంతే. దాని గురించి ఆయన చెప్తే కొంతమంది పతివ్రతలు ఉంటారు కదా, అదే కొంతమంది పతివ్రతలు అంటే ఎవరైతే బాగా Living రిలేషన్లో బాగా డీప్ అయిపోయి పది మంది పదిహేను మందితో లివింగ్లో ఉంటూ ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మండిపోయింది. మండిపోయిన వెంటనే వచ్చేసారండి రోడ్ల మీదకి ఇంక పొలమని వచ్చేసి, మేము ఎలా బట్టలు కట్టుకుంటే మీకెందుకు, మేము ఎలా తిరిగితే మీకెందుకు, అయినా ఒక బండి కొంటే టెస్ట్ డ్రైవ్ చేస్తామా లేదా, అలాగే మేము టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాం అంటున్నారు. ఇదే టెస్ట్ డ్రైవ్ చేయడానికి ఇది ఏంటిది? ఇంకా అంత టెస్ట్ డ్రైవ్ చేసుకుంటే మనం టెస్ట్ డ్రైవ్, ఇప్పుడు లేడీస్ టెస్ట్ డ్రైవ్ ఎలా చేస్తారు నాకు అర్థం కాలే. టెస్ట్ డ్రైవ్ చేయించుకుంటున్నారేమో, చేయించుకున్నారనుకో టెస్ట్ డ్రైవ్, వాళ్ళకి నచ్చలేదని వెళ్ళిపోతే ఇంక టెస్ట్ డ్రైవ్ చేయించుకుంటూ ఉండాలి జీవితాంతం. దాన్నే ఆ స్వామీజీ ఏమన్నారంటే, అలా చేసుకుంటే దాన్ని వేసి అంటారు. మగోడైనా ఆడదైనా సరే ఎవరితో ఒకరితో ప్రేమించుకోండి, ఒకరితో ఉండండి, అది ప్రేమ అంటారు. దీన్ని అయితే మాత్రం వేశ్య ఇదే అంటారు. Living relationship అనేటువంటిది మన కల్చర్ కాదు, ఇదే అని చెప్పడం జరిగింది. అయితే నెటిజన్లు నెక్స్ట్ భారతదేశంలో చాలామంది పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ, స్టూడెంట్స్ ఈవెన్ లేడీస్ కానీ జెంట్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా, అంటే more than eighty ninety percent అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు దీన్ని. అంటే ఇది మంచి పద్ధతి కాదు, Living relationship అనేటువంటిది మంచిది కాదు, మన దేశ సంస్కృతి కాదు అని చెప్పేసి. కొంతమంది ఉంటారు కదా మహాపతివ్రతలు అనుకుని చాలా గొప్పలు అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు మన సొసైటీలో. వాళ్ళు మాత్రం వచ్చేసారండి రోడ్ల మీదకి. జనాలు ఎక్కడా తగ్గడం లేదు, ఎలా చెప్పాలో సమాధానాలు అలా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది మన కల్చర్ కాదు. ఓకే, Living relationship అని చెప్పి బాహాటంగా పది రోజులు వీడితో, తర్వాత బ్రేకప్ చెప్పి పది రోజులు ఇంకొకరితో, అలాగే జెంట్స్ కూడా మగపిల్లలు కూడా అంతే, ఓ పది రోజులు దీంతో, ఇంకో పది రోజులు దాంతో. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఒకళ్ళని ప్రేమించండి, చక్కగా వాళ్ళతో ఉండండి, అది మంచి పద్ధతి, అంతే కదా. మన దేశ సంస్కృతి కూడా ఇది కాదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే వైశ్య వేశ్యావృత్తి, వ్యభిచారం ఇలాంటి ఇలాంటి కేటగిరీల కిందకు వస్తుందేమో Living relationship అంటే. చాలా తక్కువ మంది, చాలా అంటే చాలా చాలా తక్కువ మంది మాత్రమే దీని యొక్క ఏమంటారు దాన్ని, Living relationship యొక్క పరమార్థాన్ని తెలుసుకోగలరు. మిగతా మన వాళ్ళకి అర్థం కాదు అది. ఒక ఆడపిల్ల మగపిల్ల ఒకే రూమ్లో ఉంటున్నారంటే ఏం అర్థం చేసుకుంటారండి? తెంగరోళ్ళు జనాలు. లివింగ్ రిలేషన్లో ఉందంటే ఏముంది, జనాలు తెలుసుకోవాలి. అయినా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పిల్లల్ని కంట్రోల్ చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు కొంచెం ఆలోచించుకోండి. మన సమాజం నాశనం అయిపోకూడదు. జై శ్రీరామ్.